అండి, నేను వంకాయ కర్రీ చేసినానండి. వంకాయ ఫ్రై చాలా చాలా బాగుంటుందండి. తొందరగా కావాలనుకున్నప్పుడు ఈ కర్రీ చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. అక్కడ రైస్ పెట్టుకొని ఇక్కడ కర్రీ చేయొచ్చు, రెండు అయిపోతుంటాయి అంతలోపు. అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, పుల్కలోకి ప్రతి దానికి బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేసిన అన్నది ఒకసారి చూపిస్తా చూడండి. హాయ్, హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను సన్న వంకాయతోటి ఫ్రై చేస్తున్నాండి. అర్ధ కిలో వంకాయ ఒక 2 సార్లు కడిగి కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయ కర్రీ కోసం ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక 2 ఉల్లిపాయలండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు, కొత్తిమీరాకు. కర్రీ చేసే విధానం చూపిస్తాను. వంకాయ కర్రీ కోసం ప్యాన్ పెట్టినండి. ప్యాన్ వేడైంది, ఆయిల్ వేస్తున్నా. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. నేను కొన్ని పల్లీలు వేస్తున్నా, కొంచెం అంతా మెంతులండి, చిటికెడే మెంతులు వేస్తున్నా. కొంచెం మంచిది అని, అట్లా హెల్త్కు మంచిది కదండి, అందుకని వేస్తున్నా. మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మినపప్పు ఒక పావు స్పూను, శనగపప్పు ఒక పావు స్పూను, ఆవాలు ఒక పావు స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను. ఇప్పుడు ఉల్లిపాయలండి కట్ చేసి పెట్టుకున్నాను. చిటికెడంతా సాల్ట్ వేద్దాము ఉల్లిపాయలు వేగడం కోసం. మళ్ళీ మనం కర్రీలో చూసుకోవాలి ఇది. ఇలా ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుందండి. మిర్చి వేసేద్దాం. ఇవన్నీ వేగేలోపు అది కూడా వేగిపోతుంది. కరివేపాకు వేసేద్దాం. చిటికెడు ఇంగువ అండి. ఇంగువ వేస్తే కర్రీ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మీకు ఒకవేళ ఈ ఫ్లేవర్ నచ్చితే మీరు వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర ఆకు వేసేస్తున్నా. ఒక 2 ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు. మీరు వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోనిద్దామండి. ఒక 1 మినిట్ అట్లా వేగితే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు పసుపు వేసేస్తున్నా, ఒక పావు స్పూన్ అండి.
ఇప్పుడు ఇవి కాస్త వేగని, పసుపు కూడా మనకు పచ్చివాసన పోవాలి. ఇప్పుడు వంకాయలు వేసేస్తున్నాండి. అన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అర్ధ కిలో అండి. ఇలా వంకాయలు వేసి ఒకసారి మంచిగా కలిపి మూత వేసి ఫ్రై చేద్దామండి. ఇది మంట తక్కువనే ఉంచాలండి, హైలో ఉంచద్దు. మనం కొంచెం మీడియం మంట మీదనే చేసుకోవాలి కర్రీని. సో మూత వేసేస్తున్నానండి. ఇప్పుడు వంకాయ ఇలా ఫ్రై అయిపోయిందండి చూడండి. ఈ టైంలో మనం ఉప్పు కారం వేసేసుకుందాం. 1 టీ స్పూన్ కారం అండి. టీ స్పూన్కు కొంచెం తక్కువ ఉప్పు వేస్తున్నాను. చూసుకున్నాక కొంచెం తక్కువ ఉంటే వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఫుల్ స్పూన్ వేసేస్తున్నా. ఒక చిటికెడు జీలకర్ర పొడి, వేయించి పట్టిన పొడి. ఇప్పుడు ఇంతేనండి, మనం దీంట్లో ఏమి వేసేది లేదు, అన్నీ వేయవలసిన అన్నీ వేసేసిన. ఈ ఉప్పు ఈ కారం కరెక్ట్ సరిపోతుంది. ఒకవేళ కొంచెం సాల్ట్ అవసరం ఉంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని సిమ్ములని ఉడికిద్దాం. చిన్న మంట మీదనే మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. మూత వేసేస్తున్నా. ఎంతవరకు అయిందన్నది చూద్దాం ఒకసారి. ఇలా చూడండి, వంకాయ రెడీ అయిపోయింది. మనం వేసినాం కదా, ఎంత వేసినాము, ఇప్పుడు ఎంత అయింది. మళ్ళా ఆయిల్ కూడా సైడ్కి వచ్చేసింది కదా. ఇలా చూడండి, ఇప్పుడు వంకాయ రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేసేద్దాము. చాలా చాలా బాగుంటుందండి ఇది. సింపుల్గానే కానీ చూడడానికి తింటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రతి రైస్కు, చపాతీ, పూరి దేనికైనా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన కొలతల ప్రకారం నేను ఇంత నాకు సరిపోయినాయండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయి నేను వేసిన కొలతలు. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతోటి ఇదే రకం ఉప్పు కారం తినే వాళ్ళైతే ఇదే కొలతలతోటి చేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.